నాకు బాగా నచ్చిన ఒక ఇంగ్లీష్ సెంటెన్స్ తెలుగులో చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా సరే ప్రయత్నించండి, ఫెయిల్ అవ్వండి, మళ్ళీ ప్రయత్నించండి, మళ్ళీ ఫెయిల్ అవ్వండి, గట్టిగా ప్రయత్నించి మళ్ళీ మళ్ళీ కూడా ఫెయిల్ అవ్వండి. కానీ ట్రై చేయడం మాత్రం వదిలేయద్దు. ఒక కార్యాన్ని మీరు చేయాలి అనుకుంటే ప్రయత్నిస్తూనే ఉండండి, ఫెయిల్ అవుతూనే ఉండండి. ఏదో ఒక రోజు పదిసార్లు ఫెయిల్ అయిన దానికి పదింతలు రెట్టింపు అయ్యి వంద రెట్లతోటి సక్సెస్ అవుతారు. అదే సక్సెస్ మంత్ర. జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మొదట ఫెయిల్ అయిన వాళ్ళే, తర్వాత సక్సెస్ అవుతారు. అది సక్సెస్ అనేది ఒక మీటర్ రీడింగ్ అంటూ ఉండదన్నమాట. నువ్వు ఇది సాధించాలి, నేను ఇది అచీవ్ అయితే నేను సాధించాను అనిపిస్తుంది చూడు, అదే సక్సెస్. ఒకటితో కంపేర్ చేసుకుంటే నువ్వు ఎప్పటికీ నువ్వేం సాధించలేవు. ఎందుకంటే మనుషుల గమ్యస్థానాలు, వారి వారి అలవాట్లు, వారి వారి సంపాదనలు, వాళ్ళ వాళ్ళ హోదాలు వేరు వేరు ఉంటాయన్నమాట. నీకు ఇది చేస్తే నేను సాధించాను అనే కార్యం ఒకటి ఉంటుంది చూడు, దాన్ని సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండు. ఫెయిల్ అయినా మళ్ళా ప్రయత్నించు, మళ్ళీ ప్రయత్నించు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, అంతే. కార్యాన్ని వదలద్దు. Try and try and try again, that's it. Fail, try again, fail, try again, but you will success one day. That success will be celebrated like anything. Those failures will will be gone in a second, but your success, when you succeed, then that gives more energy to you.